అందరికీ నమస్కారము. నా పేరు నగేష్. నేను సహాయ సంచాలకులు పట్టు పరిశ్రమ శాఖ ఆత్మకూరు నందు పనిచేస్తున్నాను. పట్టు పరిశ్రమ అనేది చిన్న సన్నకారు రైతులు చేపట్టే పరిశ్రమ. పట్టు పరిశ్రమ నందు ముఖ్యంగా రెండు భాగాలు ఉంటాయి. ఒకటి మల్బరీ మొక్కలను పెంచడము, రెండు పట్టుపురుగుల పెంపకం చేపట్టడం. పట్టుపురుగుల పెంపకం చేపట్టడానికి మనకు ముందు ఫస్ట్ గుడ్ల నుంచి గూడు తయారు చేసేంత వరకు నేను టోటల్గా వివరించదలుచుకున్నాను. ప పట్టుగుడ్లు ముఖ్యంగా మనము హోసూరు పట్టణము కర్ణాటక రాష్ట్రం నందు ప్రాంతం నందు ఇండెంట్ చేయుచున్నాము. మనకు పట్టుపురుగులు కావాలంటే పట్టుపురుగుల గుడ్లకు ఇండెంట్ ముందుగా పదమూడు రోజుల ముందు ఇండెంట్ చేయవలసి ఉంటుంది. వాళ్ళు ఇండెంట్ చేసిన తర్వాత పదమూడు రోజుల రోజులకు చాకీ అవుతాయి. ఈ చాకీని చేపట్టడానికి ముఖ్యంగా మనకు నంద్యాల జిల్లాలో ఆత్మకూరు నందుగల కరివేన ప్రాంతంలో చాకీ సెంటర్ను నెలకొల్పడం జరిగింది. ఈ చాకీ నందు ఫస్ట్ ఒకటి రెండు స్టేజ్లను చాకీ పురుగులు అంటారు. చాకీ నందు ముఖ్యంగా టెంపరేచరు మరియు తేమ శాతము బాగా మెయింటైన్ చేసి మంచి నాణ్యత గల ఆకును పట్టుపురుగులకు ఇచ్చినట్లయితే పట్టుగూళ్ళు నాణ్యత గల పట్టుగూళ్ళు పొందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు కావలసిన వారు, పట్టుపురుగులు కావలసిన వారు ముందుగా పదమూడు రోజులు ముందు ప్రాంతంలో అంటే మీ ప్రాంతాల్లో పనిచేసే పట్టు పరిశ్రమ ఉద్యోగులకు తెలియజేసినట్లయితే వాళ్ళు వచ్చి సహాయ సంచాలకుల వారికి తెలియజేస్తారు. ఈ సహాయ సంచాలకుల వారు ముందుగా ఇండెంట్ చేసి ఈ పట్టు పురుగుల మనము గుడ్ల పట్టు పురుగులకు కావాల్సిన గుడ్లను ఇండెంట్ చేస్తారు. ఆ చేసిన గుడ్లను మన చాకీ సెంటర్ నందు పొదిగించి పట్టు పురుగులు ఉదయాన్నే సా ఆరున్నర గంటలకు తెరిచినట్లయితే ఆ గుడ్డు నుంచి లేత పురుగు చిన్న మన చీమ లాంటి పురుగులు బయటకు వస్తాయి. ఈ చీమ లాంటి పురుగులకు మంచి తేమ మరియు అలాగే టెంపరేచరు టెంపరేచర్ అంటే ఇరవై ఏడు డిగ్రీల నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీల వరకు, తేమ శాతము ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు ఉండాల్సి ఉంటుంది. ఈ జాగ్రత్తలు పాటించి మనము చాకి పురుగులను రైతు సోదరులకు మంచి నాణ్యత గల ఆకునిచ్చి తర్వాత ఏడు రోజులకు వాళ్ళ ఏడు నుంచి ఏడు రోజు కానీ ఎనిమిదో రోజు కానీ రైతులకు సరఫరా చేయవలసి ఉంటుంది.
గుడ్డు నుంచి ఉదయాన్నే మనము బ్లాక్ బాక్సింగ్ చేసిన గుడ్లను తెరిచినట్లయితే ఈ విధంగా గుడ్డు నుంచి చిన్న పురుగు బయటకు వస్తుంది. దీన్నే చాకి అంటారు. ఈ చాకికి మనము అక్కడ పోదామా, కావలసిన టెంపరేచర్ను మెయింటైన్ చేయడానికి ఇలాంటి మనము హైగ్రోమీటర్ మనము ఉంచుకోవాల్సి ఉంటుంది. అలాగే తేమ శాతాన్ని మెయింటైన్ చేయడానికి మనకు ఇలాంటి హ్యూమిడిఫైర్ అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. తేమ శాతం మనం ముఖ్యంగా చాకి సెంటర్లో ఎనభై ఐదు నుంచి తొంభై వరకు ఉండాలి. టెంపరేచర్ అయితే ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉండాలి. ఈ విధంగా మే మనము మెయింటైన్ చేయవలసి ఉంటుంది.